Hi yes, welcome back to Eye TV Entertainments. శరీరంలో రక్తం ముఖ్యమైనది. రక్తం తగ్గితే అనేక ఆరోగ్య సమస్యలు వస్తాయి. హిమోగ్లోబిన్ ఉత్పత్తి చేయకపోతే రక్తం ఉత్పత్తి అనేది తగ్గిపోతుంది. హిమోగ్లోబిన్ శరీరంలో ఆక్సిజన్ సరఫరాకు అవసరం. రక్తహీనత రావడానికి ముఖ్య కారణం శరీరంలో ఐరన్ లోపించడమే. హిమోగ్లోబిన్ తయారీకి ఐరన్ అవసరం. రక్తహీనతను ఎనీమియా అంటారు. శరీరంలో మనకు సరిపడినంత రక్తం లేకపోతే అనేక లక్షణాలు కనిపిస్తాయి. అలసట, నీరసంతో పాటు కొన్ని రకాల లక్షణాలు కూడా ఉంటాయి. అయితే ఎవరు కూడా వీటిని పెద్దగా పట్టించుకోరు. రక్తహీనత వల్ల మనలో కొన్ని లక్షణాలు అనేవి కనిపిస్తాయి. ఆ లక్షణాలను బట్టి మనలో బ్లడ్ అనేది పర్సంటేజ్ తక్కువగా ఉంది అనేది తెలుసుకోవచ్చు. అవేంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. పిల్లల్లో అయితే పిల్లలు ఎక్కువగా శుద్ధ ముక్కలు, చాక్పీసులు, బల్పాలు వంటివి ఎక్కువగా తింటూ ఉంటారు. ఇలా తింటూ ఉంటే వారిలో ఐరన్ లోపం ఉందని అర్థం చేసుకోవాలి. అలాగే ఇంకా పెద్దల్లో అయితే మాంసాహారం అధికంగా తినాలి అని అనిపిస్తుంది. అంటే దీనివల్ల రక్తం తక్కువగా ఉంది అని అర్థం చేసుకోవచ్చు. ఇంకా కొంతమందిలో రెస్ట్లెస్ లెగ్ సిండ్రోమ్ అని చెప్పేసి ఉంటుంది. దీనివల్ల కాళ్లను కదిలిస్తూనే ఉంటారు. రాత్రిపూట ఈ సమస్య వల్ల సరిగా నిద్ర పట్టదు. అలాంటి వారికి తరచూ కాలు నొప్పి కూడా ఉంటుంది. ఇంకా జుట్టు రాలిపోవడం, వెంట్రుకలు బలహీనంగా మారి విచ్ఛిన్నం కావడం కూడా శరీరంలో ఐరన్ లోపం ఉందని సూచించే లక్షణాలే. సాధారణ గది ఉష్ణోగ్రత వద్ద కూడా చల్లగా అనిపిస్తే శరీరంలో ఐరన్ లోపం ఉందని అర్థం చేసుకోవచ్చు. ఇంకా ఈ ఐరన్ లోపం ఉన్నప్పుడు ఆహారాన్ని సరిగా ఎంపిక చేసుకొని తినాలి. ఐరన్ అధికంగా ఉండే ఆహారాలతో పాటు వైటమిన్ ఈ ఉన్న ఆహారాలు కూడా తినడం చాలా ముఖ్యం. ఇంకా ఐరన్ లోపాన్ని తీర్చుకోవాలంటే ప్రత్యేకమైన ఆహారంతో పాటు వైటమిన్ సి సప్లిమెంట్స్ కూడా తినడం చాలా ముఖ్యం. ఇంకా వైటమిన్ సి శరీరంలో ఐరన్ శోషణను పెంచుతుంది. బ్రొకోలీ, ఎండు ద్రాక్షలు, నట్స్, ఫ్రూన్, ఇంకా పచ్చి బఠానీలు, తృణధాన్యాలు, పుచ్చకాయ, చికెన్, గుడ్లు, రొయ్యలు, ఆప్రికాట్ వంటివి తింటూ ఉండాలి. ఇలా చేయడం వలన శరీరంలో ఐరన్ లోపాన్ని అధిగమించవచ్చు. ఇటువంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్తో కూడిన వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే please subscribe Eye TV Entertainments. Thank you for watching this video.